నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటల్ని మనం చదువుకుందాం.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మా మామ మందను మో మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు
ఉమ్, మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చింది.
తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక ఒక పొద నడిమిని
ఒక పొద నడిపిని అగ్ని జ్వాలలో యెహోవా దూత
అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను.
అతనికి ప్రత్యక్షమాయెను.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను,
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద హల్లెలూయా.
గాని పొద కాలిపోలేదు కాలిపోలేదు. హల్లెలూయా.
చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మోషే అనేటువంటి భక్తుడు మనకందరికి కూడా తెలుసు. తెలుసా? చూసారు ఎప్పుడైనా మీరు? హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లోని మోషే అనేటువంటి భక్తుడు మనకందరికి కూడా చాలా చాలా సుపరిచితమైనటువంటి గొప్ప భక్తుడు. ఆయన అంతకుముందు, అంటే మనం చదువుకున్నటువంటి లేఖనానికి రాకముందు, అంతకుముందు ఎక్కడున్నాడంటే ఐగుప్తు దేశంలో ఆయన ఉన్నారు. ఐగుప్తు దేశంలోని సకల విద్యలను అభ్యసిస్తూ ఐగుప్తు యొక్క రాజ్య పౌరసత్వాన్ని కూడా ఆయన అనుభవిస్తూ ఐగుప్తు దేశంలోని ఒక రాజుగా నియమితుడై ఉన్నారు. ఎక్కడంటే ఐగుప్తు దేశంలో. అయితే ఒకనాడు ఏం జరిగిందంటే మోషే ఆ ఆ రాజ్యంలో, ఐగుప్తు రాజ్యంలోని పర్యటనకు వెళ్ళినప్పుడు, అంటే ఆ ప్రజలంతా కూడా చూడటానికి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు కొట్లాడుకున్నట్టు చూశాడు ఆయన. చూసినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల్ని మందలిద్దామని అటు సైడ్ వెళ్ళాడు. కానీ అక్కడ మందలించడం అనేటువంటి జరగలేదు. అందులో ఒక వ్యక్తిని ఆయన చంపడం అనేటువంటిది జరిగింది. మోషే ఒక ఇద్దరు కొట్లాడుతూ కొట్లాడుకుంటూ ఉంటే వాళ్ళని సమాధానపడతామని దగ్గరికి వెళ్ళాడు. కానీ అది కుదరలేదు. కుదరకపోగా అందులో ఒక వ్యక్తిని చంపటం అనేటువంటిది జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మోషే ఏమనుకున్నాడంటే, ఇక్కడ ఉంటే ఇక నన్ను ఏదైనా చేస్తారు, ఒక ఒక మనిషిని నేను చంపాను కనుక ఈ రాజ్యం యొక్క శిక్షను నాపై అమలు చేస్తారు, కనుక నేను ఇక్కడ నుండి పారిపోవాలి, లేకపోతే ఇక్కడ నుండి నేను వెళ్ళిపోవాలి అని మోషే నిర్ణయించుకున్నాడు.
నిర్ణయించుకున్న తర్వాత ఆయనకు దొరికినటువంటి ఒకే ఒక దారి ఏంటి అంటే పారిపోవటము అనేటువంటిది జరిగింది. అక్కడ అన్నీ ఆలోచించుకున్నాడు. మనిషిని చంపి ఇసుకలో పెట్టిన తర్వాత కొద్ది నిమిషాలు ఆలోచించాడు, నేను ఎటువైపు వెళ్ళాలి, ఐగుప్తు రాజ్యానికి మరలా వెళ్ళాలా, లేకపోతే పారిపోవాలా, లేకపోతే ఈ రాజ్యంలో ఎక్కడో అక్కడ తలదాచుకోవాలా అని ఆయన ఆలోచించాడు. కానీ ఆయనకు దొరికినటువంటి ఏకైక మార్గం ఏంటి అంటే పారిపోవాలి అనేటువంటి మార్గం దొరికింది. సరే అనుకొని ఆయన ఆ ఐగుప్తు దేశం నుండి, ఐగుప్తు రాజ్యం నుంచి పారిపోయి ఎక్కడికి వచ్చాడంటే మిద్యాను అరణ్యానికి వచ్చాడు. హల్లెలూయా. ఎక్కడికి వచ్చాడు?
మిద్యాను.
మిద్యాను అరణ్యంలోకి వచ్చాడు. ఆ ప్రాంతం అంతా కూడా కొండలతోటి పర్వతాలతోటి నింపబడి ఉన్నటువంటి ప్రాంతం మిద్యాను అరణ్యం. అంటే అప్పట్లో ఆ అరణ్యంలోకి ఎవ్వరూ కూడా ప్రవేశించేటువంటి వారు కాదు. కానీ అది దట్టమైనటువంటి అరణ్యంగా ఆ రోజుల్లో భావించేటువంటి వారు. అంత దట్టమైనటువంటి అరణ్యం. సరే, అరణ్యంలోకి వచ్చారు. అక్కడ ఒక యాజకుడు ఉన్నాడు, ఇత్రో అనేటువంటి యాజకుడు ఉన్నాడు అక్కడ. ఆ యాజకుడికి ఎంతమంది కుమార్తెలు ఉన్నారంటే ఏడుగురు కుమార్తెలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఏడుగురు ఆడపిల్లగాళ్ళు ఆ యాజకుడికి ఉన్నారు. అందులో సిప్పోరా అనేటువంటి ఒక స్త్రీని ఆయన పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఇత్రోకి ఉన్నటువంటి, అంటే తన మామకు ఉన్నటువంటి గొర్రెలు కానీ మేకలు కానీ లేకపోతే సకల విధమైనటువంటి పశు సంపదని ప్రతిరోజు కూడా అరణ్యానికి తీసుకువెళ్ళి అరణ్యంలో మేపుకొని మరలా ఇంటికి తిరిగి వచ్చేటువంటి వాడు. అర్థమవుతుందా? వెనకటి రోజుల్లో మీరు కనుక చూస్తే పశువులే ఎక్కువ ఉండేటువంటివి ప్రతి ఇళ్లలో కూడా. పశువుల్ని మేపటానికి ప్రత్యేకంగా ఆ రోజువారీగా వంతులు వేసుకునేటువంటి వారు ఇళ్లలో. ఈరోజు ఒక ఆయన వెళ్తే రేపు మరొకరు వెళ్ళాలి, అంటే వెనకటి రోజుల్లో ఇలా జరుగుతూ ఉండేటువంటివి. కానీ అక్కడ మోషే ఆ మామకున్నటువంటి మందను మొత్తం కూడా తీసుకొని అరణ్యానికి ప్రతిరోజు కూడా వాటిని మేపటానికి వెళ్ళేటువంటి వాడు, మరలా తిరిగి వచ్చేటువంటి వాడు. అర్థమవుతుంది కదా మీకు? హల్లెలూయా. ఒక రోజు వచ్చింది, ఆ మందను మేపడానికి అరణ్యానికి వెళ్ళాడు. కానీ ఈసారి ఎక్కడికి వెళ్ళారంటే ఎక్కడికి వెళ్ళారు? అరణ్యాన్ని దాటి అరణ్యాన్ని దాటి పర్వతాలలోకి వెళ్ళాడు. మనం కూడా ఆ కొద్దిగా ముందుకు పోతే మేత దొరుకుతుందేమో, గొడ్లకి ఇంకా మంచిగా మేస్తాయేమో అని మనం కూడా ఏం చేస్తామంటే అడవిలోకి వెళ్ళినప్పుడు కొంచెం ముందుకు వెళ్తాం. అలాగే మోషే కూడా ఏం చేశాడంటే మందను తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళాడు, పర్వతాలలోకి వెళ్ళాడు. పర్వతాలన్నీ కూడా చూసుకుంటూ మందను మొత్తం కూడా మేపుతూ ఉన్నారు. కానీ అక్కడ జరిగినటువంటి గొప్ప సంఘటన ఏంటి అంటే, అక్కడ ఒక పొద కాలిపోతుంది. మోషే ఆ పర్వతంలోని, అంటే హోరేబు అనేటువంటి దేవుని యొక్క పర్వతంలోకి అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు ఆయన చూస్తూ ఉన్నాడు కనులారా, ఒక పొద కాలిపోతుంది, కానీ అందులో నుంచి ఏమి రావట్లేదు, ఒక పొగ రావట్లేదు, ఒకటి ఏది కూడా రావట్లేదు. కానీ అక్కడ మంట అయితే వస్తూ ఉన్నది, ఆ పొదలో మంట అయితే వస్తూ ఉన్నది. ఒకసారి మనం మరలా ఒకసారి చదువుదాం. ఆ రెండో వచనం, ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో ఆ యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ ఆ పొద అతడు చూచినప్పుడు ఎలాగుందంటే ఆ పొద మండుచూ ఉన్నది, కానీ కాలిపోవట్లేదు, పొగ రావట్లేదు, అది మండుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి చెట్టు కాలిపోవట్లేదు.
కాలిపోలేదు.
అయితే ఆ పొదల్లో నుంచి, ఆ మంటల్లో నుంచి యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైంది. హల్లెలూయా. ఎవరు ప్రత్యక్షమయ్యారు? దేవుని యొక్క దూత మోషేకి ప్రత్యక్షం కావటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. చూడండి, ఒక రోజు వచ్చింది, మందను మేపుతూ ఉన్నాడు, అరణ్యంలో మందను మేపుతూ ఉన్నాడు. మీరు కనుక కన గమనిస్తే, వెనకటి కాలంలో కనుక మీరు వెళ్ళి గమనిస్తే కనుక గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా, లేకపోతే ప్రవక్తలుగా పుట్టినటువంటి వారందరూ కూడా గొర్రెలు కాసినటువంటి వాళ్ళే. అర్థమైందా? పశువులు కాసినటువంటి వాళ్ళు, లేకపోతే గొర్రెలు కాసినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులుగా మారటం అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. మోషే కానీ, అబ్రహాం కానీ, దావీదు కానీ, యాకోబు కానీ, లేకపోతే యోసేపు కానీ, బైబిల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా, గొప్ప గొప్ప భక్తులందరూ కూడా వెనకటి రోజుల్లో, అంటే బైబిల్ యొక్క కాలంలో కానీ, మరలా మనం ఈ మధ్య ఒక రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలకు వెళ్ళినా ఆ రోజుల్లో కూడా పశువులు కాసినటువంటి వ్యక్తులే మహాత్ములుగా, గొప్ప వ్యక్తులుగా మారటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. గొర్రెలు కాయటం వల్ల గొప్ప వ్యక్తులు అవుతారా, పశువులు కాయటం వల్ల గొప్ప వ్యక్తులు అవుతారా అంటే అది కాదు అక్కడ విషయం. చూడండి, ఈ మోషే పశువుల్ని అంటే మేకలను కానీ లేకపోతే గొర్రెలు కానీ తీసుకొని అడవికి వెళ్ళాడు. ప్రతి ఒక్కరి జీవితంలో అరణ్యం అనేటువంటిది చాలా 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 మంచిది. ఇంకా మీకు క్లారిటీగా చెప్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? నలభై దినాలు ఎక్కడికి వెళ్ళాడు ఉపవాసం ఉన్నప్పుడు? ఎక్కడికి వెళ్ళాడు? అడవిలోకి వెళ్ళాడు, అరణ్యంలోకి వెళ్ళాడు. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరి జీవితంలో అరణ్యము అనేటువంటిది ఉంటే కనుక ఈ అరణ్యం అనేటువంటిది ఆ వ్యక్తిని గొప్ప ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్తుంది.
ఎప్పుడైనా సరే మనం చాలామంది అనుకుంటూ ఉంటారు, జనాలలోనే ఉండాలి, జనాలలోనే తిరగాలి, లేకపోతే జనాలతో ఎప్పుడు కలిసి ఉండాలి. తప్పులేదు, ఉండాలి. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని రోజులు మనం ఒంటరిగా బ్రతకటం అనేటువంటిది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకు ప్రాముఖ్యమైనటువంటిది అని అంటే, కొన్ని రోజులు కనుక నువ్వు ఒంటరిగా ఉండి దేవునితో ఆ సమయాన్ని గడిపితే ఎంతో అద్భుతమైనటువంటి శక్తి, బలము నీకు లభిస్తుంది. వెనకటి రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఏం చేసేటువంటి వాళ్ళంటే పశువులు తీసుకుని వెళ్ళి ఆ పశువుల్ని ఎక్కడో మేపుతుంటూ ఒంటరిగా వాళ్ళు ప్రార్థన చేసుకునేటువంటి వాళ్ళు కొంత కొంతమంది భక్తులు. ఒక ఉదాహరణ చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి అందరికంటే చివరిగా పుట్టినటువంటి ఆయన. ఆ వ్యక్తి గొర్రెలు కాసుకునేటువంటి వాడు, పశువులు కాసుకునేటువంటి వాడు. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ వ్యక్తి అంటే లెక్క చేయని లెక్క చేయరు ఎవరు కూడా. సరే, ప్రతిరోజు గొర్రెలు తీసుకొని వెళ్తూ ఉన్నాడు, గొర్రెలు తీసుకొని అరణ్యానికి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఒక ఆయన అతనికి తారసపడ్డాడు. తారసపడి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావయ్యా అంటే, నేను పశువులు మేపడానికి అడవికి వెళ్తూ ఉన్నా, అరణ్యానికి వెళ్తూ ఉన్నానని అతనితో చెప్పాడు. మధ్యలో కలిసినటువంటి వ్యక్తితో చెప్పాడు. చెప్పినప్పుడు, రోజు నువ్వు ఇలా అయినా చేస్తున్నావంటే, అసలు నేను పుట్టిన దగ్గర నుంచి నేను ఇదే పని చేస్తూ ఉన్నాను, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా నన్ను ఈ పనికి నియమించారు అని అన్నారు. నువ్వు అరణ్యంలోకి వెళ్తున్నావు కదా, అరణ్యంలో పొద్దు దాకా అక్కడే ఉంటున్నావు కదా, పశువులతోటి నీకు సరిపోతుంది కదా, నువ్వు ఎలాగో తట్టుకుంటున్నావు, ఇది నాకు అలవాటు అయిపోయిందండి అని ఆ వ్యక్తి అంటున్నాడు. అది కాదయ్యా, నువ్వు అడవిలోకి వెళ్తూ ఉన్నావు, పశువులే ఉంటాయి, మనుషులు ఎవరు కూడా ఉండరు కదా, నువ్వు ఎలాగునా దీన్ని తట్టుకుంటున్నావంటే నాకు అలవాటు అయిపోయిందని మరలా రెండవసారి జవాబు ఇచ్చాడు. సరే, నీకు అలవాటు అయిపోయింది అంటున్నావు కదా, ఒక్కసారి నేను చెప్పేది నువ్వు చేస్తే కనుక ఒకవేళ నీ జీవితం మారచ్చేమో అని ఆ ఎదురు పడినటువంటి వ్యక్తి ఒక మాట చెప్తాడు ఆయనకి. ఏమని చెప్తాడంటే, నువ్వు ఖాళీగా ఉంటున్నావు కదా, నువ్వు వెళ్ళి ఆ గొర్రెల్ని అక్కడ మేపడానికి తోలినప్పుడు అక్కడ కూర్చొని ఉంటున్నావు కదా, నువ్వు బండ్ల మీద లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో కూర్చొని ఉంటావు కదా, ఆ కూర్చున్నటువంటి సమయంలో నిజదేవుని నువ్వు ప్రార్థించు, నిజదేవుడైనటువంటి ఎవరైతే ఉన్నారో ఆ నిజదేవుని నువ్వు ప్రార్థించు, ఆయనను ఆయన నువ్వు స్తుతించు, పాటలు పాడు, ప్రార్థన చెయ్యి అంటే, అయ్యా నాకు రాదు కయ్యా రాదు కదయ్యా, ఎలాగో చేయాలో ఎలాగునా మరి ఆయనతో నేను మాట్లాడాలో నాకు రాదు కదా అంటే, ఏమీ లేదు, నిజమైనటువంటి దేవుడా నా ముందుకు వచ్చి నువ్వు ప్రత్యక్షంగా, నిజమైనటువంటి దేవుడా నీకు స్తోత్రాలు, ఈ రెండు మాటలే నువ్వు పలుకు అని ఎదురు పడినటువంటి వ్యక్తి ఆ గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తితో చెప్తారు. సరే అని ఈయన ఆ రోజు చేయలేదు, కానీ తెల్లారే తెల్లారే నుంచి చేయటం ఆయన ప్రారంభించాడు.
ఇక ఏమైపోతుందంటే ఆయన జీవితంలోని రోజు రోజుకి ఆ ఆశ అనేటువంటిది ఎక్కువైపోతుంది. మొదటి రోజు గొడ్లు తీసుకొని వెళ్ళి అక్కడ తోలాడు, ఏదో చిన్న ప్రార్థన చేసుకున్నాడు. తర్వాత రోజు వెళ్ళాడు, కొంచెం ఎక్కువసేపు ప్రార్థన చేశాడు, ఒంటరిగా ఉన్నాడు కదా. తర్వాత తర్వాత రోజు వెళ్ళాడు, మూడో రోజు వెళ్ళాడు, కొంచెం ఎక్కువ ప్రార్థన చేశాడు. అలా పది పదిహేను రోజులు గడిచిపోయిన తర్వాత మోకాళ్ళ ప్రార్థనకు వచ్చేసాడు. ఎక్కడ? అడవిలో. అర్థమవుతుందా? ఇరవై రోజుల తర్వాత నిండు మోకాళ్ళ మీద ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఎక్కడ? అడవిలో. గొడ్లు తీసుకొని పోవటం, అక్కడ తోలటం, ఈయన ప్రార్థన చేసుకోవటం. గొడ్లు తీసుకొని పోవటం, అక్కడ అడవిలో తోలటం, అరణ్యంలో తోలటం, మరలా ఈయన ప్రార్థన చేసుకోవటం. ఇది జరుగుతుంది. ఇరవై రోజుల తర్వాత అతనిలో మార్పు అనేటువంటిది వచ్చింది. మార్పు వచ్చిన తర్వాత గొడ్లు తోలుకొని ఇంటికి వస్తూ ఉన్నప్పుడు అతను అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, ఎంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది అనేది ఆయనకు అర్థం కావట్లేదు. అరే ఇదేంటి, రోజు సాధారణంగా చూసేటువంటి వాళ్ళు నన్ను ఈరోజు విభిన్నంగా విచిత్రంగా చూస్తున్నారేంటి, ఆశ్చర్యంగా చూస్తున్నారేంటి అని అనుకుంటూ ఉన్నాడు. సరే, ఏది ఏమైనా కూడా మరలా మరుసటి రోజు గొడ్లు తోలుకొని పోతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఇద్దరు ఆపి, నువ్వు వెళ్ళొద్దులే, ఈరోజు మీ అన్నయ్య వెళ్తాడని ఆ గొడ్లు కాసేటువంటి ఆయనకి చెప్తారు. అదేంటి, రోజు నేనే కదా వెళ్ళేది, నన్ను ఈరోజు ఆపుతున్నారేంటి, ఏం జరిగింది, నా వల్ల ఏమన్నా ప్రాబ్లం ఇబ్బంది జరిగిందా ఏంటి అని అంటే, అదేమి లేదు, ఈరోజు నీ ముఖంలో ఒక వెలుగు మాకు కనపడుతూ ఉన్నది, ఆ వెలుగు ఏంటి అని నిన్ను అడుగుదామనే మేము ఆపుతూ ఉన్నాం అని అన్నాడు. ఆయన అసలు ఆగలేదు. ఆ రోజు నేను వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, నేను వెళ్తాను అని మొండి పట్టు పట్టి తల్లిదండ్రులు వద్దన్నా కూడా సరే అడవికి ఆ గొడ్లు తీసుకుని వెళ్ళారు. వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారు, ఈ ముఖంలో కొంచెం తేడా వస్తుంది, మాటలోనూ తేడా వస్తుంది, మరి ప్రవర్తనలోనూ తేడా వస్తుంది, వీడు అడవికి వెళ్ళి ఏం చేస్తూ ఉన్నాడని వీళ్ళు గమనించడానికి ఆయన వెంట వెళ్ళారు. అడవికి వెళ్తే అక్కడ ఏం చేస్తున్నాడంటే గొడ్లు అక్కడ తోలి ప్రార్థన చేయటం వీళ్ళు చూశారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక పది నిమిషాలు ప్రార్థన చేశాడు, ఒక అర్ధ గంట ప్రార్థన చేశాడు, ఒక గంట సేపు ప్రార్థన చేశాడు. వీళ్ళు చెట్టు చాటు నుండి చూస్తూ ఉన్నారు, ఇంతసేపు ప్రార్థన చేశాడు లేవట్లేదు ఏంటి ఇంకా అని అనుకుంటూ ఉన్నారు. మరలా రెండు గంటలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, రెండు గంటలైనా లేవట్లేదేంటి అని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు. మూడు గంటలు ప్రార్థన చేశారు. ఆ గొడ్లు ఎక్కడికి గొడ్లు గమనిస్తూ ఉన్నారు, ప్రార్థన చేసేటువంటి ఆయన్ని గమనిస్తూ ఉన్నారు. గొడ్లు ఆ సరౌండింగ్స్లోనే మేస్తూ ఉన్నాయి తప్ప, ఆ పరిసర ప్రాంతాల్లోనే మేస్తూ ఉన్నాయి తప్ప ఎటు కూడా వెళ్ళట్లేదు.
ఈయన ప్రార్థన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సరే అని ఎవరయ్యా నీకు చెప్పింది ప్రార్థన చేయమని ఎవరు చెప్పారు, నువ్వు ఎందుకు ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నావు, ఎవరు ప్రార్థన చేస్తున్నావు అంటే, నాకు ఒక ఆయన ఎదురుపడ్డాడు, ఇలా ప్రార్థన చేయమని చెప్పాడు, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నిన్న ఇదే టయానికి దేవుడు నా దగ్గరికి వచ్చాడు, దేవుడితో నేను మాట్లాడాను, దేవుడు నన్ను తన సేవకు వెళ్ళమంటూ ఉన్నాడు, తన తన గురించి అనేక మందికి తెలియచేయమని చెప్తూ ఉన్నాడు అని ఆ వ్యక్తి తల్లిదండ్రులతో చెప్తే ఉన్న పలంగా అతన్ని సేవకి సమర్పించేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాట మీకు చెప్పాను అని అంటే, ప్రతి ఒక్కరి జీవితంలో ఒంటరితనం అనేటువంటిది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటిది. ఈ ఒంటరితనం మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఒంటరిగా మనం ఉన్నప్పుడు దేవునితో ఎక్కువసేపు గడపటం మనం నేర్చుకోవాలి. మోషే అరణ్య ప్రదేశంలో ఉన్నప్పుడు ఆయన దేవుణ్ణి తలుచుకోలేదు, కానీ అరణ్యాన్ని ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? అరణ్య అనేటువంటి అరణ్యము ప్రతి ఒక్కరి జీవితంలో ఉండటం అనేటువంటిది చాలా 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 అవసరం. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా అవసరం. ఈ అరణ్యం అనేటువంటిది మన జీవితాలలో ఉండకపోతే మనం చాలా నష్టపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అరణ్యం అంటే మనం చాలా చోట్ల బైబిల్లో ఏమని చెప్పారంటే శ్రమలని చెప్పారు, ఇబ్బందులను చెప్పారు, ఇరుకులని చెప్పారు, లేకపోతే ఇంకా చాలా విధాలుగా పోల్చబడింది. ఐగుప్తు ఐగుప్తు నుండి కానానుకు రావటానికి ఇశ్రాయేలు ప్రజలకి ఎన్ని సంవత్సరాలు పట్టింది అంటే నలభై సంవత్సరాలు పట్టింది. మరి ఎందుకు నలభై సంవత్సరాలు దేవుడు వారిని అరణ్యంలో నడిపించాడంటే వారికి నేర్పించటానికి అరణ్యాన్ని వారికి అనుగ్రహించారు. దేవుడు తలుచుకుంటే కేవలం పది రోజులే. ఎక్కడి నుండి? ఐగుప్తు నుండి కానానికి ఎన్ని రోజులు అంటే పది రోజులే ప్రయాణం, అంతే, ఎక్కువ రోజులేం పట్టదు కాలినడకన పోతే. కానీ దేవుడు ఏం చేశాడంటే నలభై సంవత్సరాలు కానానుకు నడిపించాడు. అడవుల గుండా, ఎడారుల గుండా, కొండల గుండా, పర్వతముల గుండా, వీటన్నిటి గుండా నడిపించాడు. ఎందుకు నడిపించాడంటే నేర్పించడానికి నడిపించాడు. చూడండి, మోషే ఏం చేశాడంటే నలభై సంవత్సరాలు గొడ్లు కాశాడు. ఎన్ని సంవత్సరాలు? దేవుడు ఆయన దగ్గరికి ఐగుప్తులో ఉన్నప్పుడు రావచ్చు, కానీ ఐగుప్తులో ఉన్నప్పుడు మోషే దగ్గరికి దేవుడు రాలేదు. ఎక్కడ ఉన్నప్పుడు దేవుడు మోషే దగ్గరికి వచ్చాడంటే అరణ్యంలో గొడ్లు కాసుకుంటూ ఉన్నప్పుడు మోషే దగ్గరికి వచ్చాడు. మరి అప్పుడే ఎందుకు రావాలి చెప్పండి? అప్పుడే ఎందుకు రావాలి? ఐగుప్తులో ఉన్నప్పుడు ఒకరిని చంపి ఇసుకలో పాతి పెట్టాడు. అంటే ఆ అక్కడి నుంచి డైరెక్ట్గా ఆ మిద్యాను అరణ్యానికి వచ్చి నలభై సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. నలభై సంవత్సరాలు కూడా ఆయన శ్రమలు అనుభవించాడు. దాని ద్వారా ఆయనలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా తొలగిపోయింది. గర్వం అహంకారం, లేకపోతే ఇంకా ప్రతిదీ కూడా తొలగిపోయింది. ఆయన కొన్ని విషయాలు నేర్చుకున్నాడు, కొన్ని అనుభవాలు ఆయనకు అయ్యాయి. అయిన తర్వాతనే దేవుడు ఆయన దగ్గరకు వచ్చాడు. అర్థమైందా? ఆయనలో ఉన్నటువంటిది పూర్తిగా అణిచివేయబడింది. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాల తర్వాత ఆయన అణిగి మణిగి ఉండటం అనేటువంటి దేవుడు చూశాడు, తగ్గింపుతూ ఉండటం అనేటువంటి దేవుడు చూశాడు. ఆ తర్వాతనే దేవుడు ఆయనకి దర్శనమిచ్చాడు. అందుకనే అరణ్యం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 అవసరం. ఒంటరితనం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవలంబించుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కొన్ని కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండటం చాలా మంచిది. ఒంటరిగా ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించడం అనేటువంటిది మన జీవితాలకి ఎంతో ఆశీర్వాదకరం, ఎంతో దీవెనకరం. దాన్ని మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకోకపోతే ఏమైపోతుందంటే మనం ఇబ్బందులు ఇబ్బందులుగా గురి అవుతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే అందరూ పడుకున్నప్పుడు ఒంటరిగా ఉండి ప్రార్థన చేయటం చాలా శ్రేష్టమైనటువంటిది. అందరూ లేవకముందే లేచి ఒంటరిగా మన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయటం అనేటువంటిది కూడా చాలా శ్రేష్టమైనటువంటి విషయం. కనుక ఇదంతా కూడా మనం నేర్చుకొని ముందుకు వెళ్తే మోషేకి ఏ విధంగా దర్శనాన్ని ఇచ్చాడో దేవుడు మనకు కూడా అలాగనే ఏం చేస్తాడు? దర్శనమిస్తాడు. దేవుడు ఒక్కసారిగా ఎదురు నిలబడితే కనుక మన జీవితాలన్నీ కూడా ధన్యమైపోతాయి. అబ్రహాముని దర్శించాడు దేవుడు, వరం అనేటువంటిది అబ్రహాముకు దొరికింది. మోషేని దేవుడు దర్శించాడు, అనేక మంది జనులకి నాయకుడిగా తీర్చిదిద్దటం మనం చూస్తూ ఉన్నాం. మోషే చేసినటువంటి అద్భుతాలు ప్రవక్తల్లో ఏ ఒక్కడు కూడా చేయలేదు. అన్ని అద్భుతాలు మోషే ద్వారా దేవుడు చేయించాడు. గొప్ప వ్యక్తిగా మోషేని దేవుడు నిలబెట్టాడు. కనుక మనం కూడా ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే, అరణ్యాన్ని మనం అనుభవిస్తూ ఉంటే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప వ్యక్తులుగా దేవుడు తయారు చేస్తాడు. ఎప్పుడు? ఒంటరిగా ఉన్నప్పుడు, దేవుడిని స్తుతిస్తూ ఉన్నప్పుడు మనం నేర్చుకోవాలి ఇవన్నీ కూడా. ఇవన్నీ మనం నేర్చుకోకపోతే ఏమవుతుందంటే మన జీవితాలలో కొన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఒంటరిగా నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఉన్నావు, ఒంటరిగా రోడ్డు మీద వెళ్తూ ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ ఆలోచించకుండా నీ మైండ్లోకి ఏం గుర్తు రావాలంటే, ఈ సమయంలో నేను ఒంటరిగా ఉన్నాను, దేవుణ్ణి నేను స్తుతించాలి. ఒంటరిగా నువ్వు పొలంలో పనిచేస్తూ ఉన్నావు, ఎవరు కూడా లేరు నీ చుట్టూ. నువ్వు కుటుంబ విషయాల గురించి, లేకపోతే బంధువుల గురించి, లేకపోతే ఇంకెవరి గురించి ఇంకెవరి గురించో ఆలోచించాల్సినటువంటి పని లేదు. నీ మైండ్లో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి. ఎప్పుడు ఒంటరిగా పొలంలో పనిచేస్తూ ఉన్నప్పుడు, ఒంటరిగా రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు, ఒంటరిగా బస్సులో వెళ్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఒంటరిగా నువ్వు పడుకున్నప్పుడు, ఒంటరిగా నువ్వు కూర్చున్నప్పుడు, ఒంటరిగా నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడ నీ మైండ్లో ఏముండాలంటే దేవుణ్ణి స్తుతించడం, దేవుడికి ప్రార్థన చేయటం ఉండాలి. ఇది గొప్ప విషయం మన జీవితాల్లో. దేవుడు నీకు ఆ సమయం ఎందుకు ఇచ్చాడంటే దేవుడితో సహవాసాన్ని చేయుట కొరకు. కనుక మీరందరూ కూడా అలాగ చేయాలని ప్రభు పేరిట మీ అందరికి కూడా తెలియచేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.